అందరికీ నమస్కారం. ఫేక్ జగన్, ఫేక్ ప్రచారాలు నెలకు 2 నెలలకు ఒకసారి రావడం, అది కూడా చార్టెడ్ ఫ్లైట్లో రావడం, వెళ్ళే ముందు Press Meet పెట్టి దుష్ప్రచారాలు చేసి పోవడం జగన్మోహన్ Reddy కి ఆనవాయితీగా వస్తుంది. ఇవాళ రాష్ట్రంలో 5 సంవత్సరాలు పనిచేసి 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించి ఇవాళ రాష్ట్రం అన్ని విధాలా కూడా మరి సంక్షేమంలో, అభివృద్ధిలో ప్రజలు ఎంతో ఆనందంగా ముందుకెళ్తూ ఉంటే ఈరోజు విషం చిమ్మే కార్యక్రమానికి ఈ జగన్మోహన్ Reddy గారు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తాం. ఏదో తనకు సంబంధించినటువంటి 4 ఛానల్స్ను పెట్టుకోవడం, వాళ్ళతోనే కనీసం ప్రెస్ అందరినీ పిలిచి Press Meet పెట్టి వాళ్ళు వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి నీ దగ్గర వాళ్ళ ప్రశ్నలకు సమాధానం లేక తప్పించుకుని ఒకే గదిలో 3 గంటల పాటు Press Meet పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ Reddy. ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఈ Press Meet ద్వారా మీరు ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు జగన్మోహన్ Reddy గారు? అంటే మీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి ఒక నరరూప రాక్షసుడు గురించి అతను ఏదో ఒక దేవతామూర్తిలాగా చూపించాలని చూస్తున్నారా? లేదు, ఇవాళ ఒక అరాచక శక్తుడి జోగి రమేష్ లాంటి వ్యక్తుల్ని ఒక అద్భుతమైనటువంటి వ్యక్తులుగా చూపించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారా? పరకామణి కేసులో వెంకటేశ్వర స్వామి హుండీలో ఉన్నటువంటి డబ్బులు కొట్టేసినటువంటి వ్యక్తుల్ని మీరు వెనకేసుకొచ్చి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారా? ఇవన్నీ కూడా నిజంగా చాలా సిగ్గుచేటు. మహిళల గురించి, మహిళల మీద దాడులు చేసినటువంటి వ్యక్తుల గురించి, లేదు గంజాయి దొరికితే గంజాయితో పట్టబడ్డ మీ YCP నాయకుల్ని, యువకుల్ని ఇబ్బంది పెడుతున్నారని మాట్లాడతాం. ఈ సమాజాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళంతా.
మరి అటువంటి వ్యక్తుల్ని వెనకేసు రావడం కోసం మీరు ఒక ఫేక్ ప్రచారాలు చేస్తూ కొన్ని సంస్థలు మీ దగ్గర పెట్టుకుని ఈ రకమైనటువంటి దుష్ప్రచారాలు చేయడానికి ఒడిగడుతున్నటువంటి జగన్మోహన్ Reddy ని రాష్ట్ర ప్రజలు చీకొట్టి తరిమేసినా కూడా ఇంకా సిగ్గు లేకుండా అతని యొక్క నైజం ఇవాళ మనం అందరం కూడా గమనించాల్సినటువంటి విషయం. ఇవాళ ఏ పరిస్థితులు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టింది, వచ్చిన దగ్గర నుంచి ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకోవడానికి ముందుకెళ్తా ఉంటే సూపర్ 6 మీద విష ప్రచారం, అసలు ఏమీ జరగట్లేదని చెప్పి ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ Reddy. సోషల్ మీడియాలో చేస్తూ ఉన్నాడు. ఒక పక్క ఆయన సాక్షి టీవీ, సాక్షి పేపర్లు చేసుకుంటా ఉన్నాడు. కొన్ని తన తొత్తులుగా ఉన్న వాటిలో కూడా ప్రచారం చేస్తున్నాడు. ఇవాళ మేము చాలా పారదర్శకంగా ప్రజలకు జవాబుదారీగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కానీ అహర్నిశలో కష్టపడుతూ ఈ రాష్ట్రానికి ఏ రకంగా పరిశ్రమలు తీసుకురావాలి, ఈ రాష్ట్రానికి ఏ రకమైనటువంటి ఉపాధిని కల్పించాలి, ఈ రాష్ట్రంలో దగాపడినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి అండగా ఏ రకంగా ఉండాలని మరి ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఉద్యోగస్తులు ఇవాళ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నిర్వీర్యం చేసే కార్యక్రమాలు చేయడానికి ఒక దుష్ప్రచారాలు చేస్తున్నాడు. ఇవాళ మేము సూపర్ 6 చాలా పకడ్బందీగా ఇవాళ 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం 35,000 కోట్ల రూపాయలు పెన్షన్ రూపేణా ప్రజలకు అందిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం. ఇవాళ తల్లికి వందనం కింద 67 లక్షల మంది తల్లుల ఖాతాల్లో పిల్లల డబ్బులు వేసి 15,000 రూపాయలు చొప్పున 10,000 కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెట్టాం. ఈ 18 నెలల కాలంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటూ మరి మొన్ననే అన్నదాత సుఖీభవ కింద రెండో విడత డబ్బులు కూడా ఏదైతే 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని హామీ ఇచ్చామో దాని ప్రకారం ఇవాళ 14,000 రూపాయలు రైతుల ఖాతాల్లో డబ్బులు వేసాం. దగ్గర దగ్గర 6,500 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర రైతుల అన్నదాత సుఖీభవ కింద రైతుల అకౌంట్స్లో వేసాం. అలాగే గ్యాస్ సిలిండర్స్ ఈరోజు దగ్గర దగ్గర 2 కోట్ల ఉచిత గ్యాస్ సిలిండర్స్ అందించాం.
దగ్గర దగ్గర 2,104 కోట్ల రూపాయలు ఈ గ్యాస్ సిలిండర్లకి ఖర్చు పెట్టాం. అంటే ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నిలబెట్టుకుంటూ మేము ముందుకెళ్తా ఉన్నాం. స్త్రీ శక్తి పథకం కింద ఇవాళ మహిళల ఆడబిడ్డలు కూడా వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళాలన్నా, వాళ్ళు స్వశక్తిగా వాళ్ళు బయటికి పైకి రావాలన్నా, వాళ్ళు ఏదైనా వృత్తి చేసుకుంటా ఉన్నా వాళ్ళకి కొంత ఊరట కల్పించాలనే ఉద్దేశంతో స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించాం. దగ్గర దగ్గర 25 కోట్ల మంది ఉచిత బస్సు ప్రయాణానికి ఉపయోగించుకున్నారంటే ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక మంచి కార్యక్రమాల్ని మీరు స్వాగతించలేకపోతా ఉన్నారు జగన్మోహన్ Reddy గారు. ఇవాళ మెగా డిఎస్సి కండక్ట్ చేసి 16,347 మంది టీచర్ పోస్టులు భర్తీ చేశాం. తూతూ మంత్రంగా ఒక్క డిఎస్సి కూడా కండక్ట్ చేయకుండా 5 సంవత్సరాలు దగా చేసింది మీరు కదా జగన్మోహన్ Reddy గారు. అసలు మీకు మాట్లాడే అర్హత ఉందా? ఈ రాష్ట్రంలో అడుగుపెట్టే అర్హత ఉందా? ఇవాళ ఒక మెగా డిఎస్సే కాదు, కానిస్టేబుల్ పోస్టులు కానీ ఇవాళ ఏ భర్తీలు ఉన్నా కూడా అన్నీ కంప్లీట్ చేయడానికి అన్ని కార్యక్రమాలు కూడా తీసుకుంటున్నాం. మత్స్యకార సేవలో ఇవాళ 259 కోట్ల రూపాయలు ప్రతి ఒక్క మత్స్యకారుడికి 20,000 రూపాయలు చొప్పున ఏదైతే బ్యాన్ పీరియడ్ డబ్బులు ఉన్నాయో వాళ్ళ అకౌంట్లో వేయించాం. ఇవన్నీ కూడా అంటే ప్రజలకు చర్చించకుండా, కనీసం దీని గురించి డిస్కస్ చేయకుండా తప్పుడు ప్రచారాలు చేయడానికి జగన్మోహన్ Reddy వాళ్ళ టీం పనిచేస్తూ ఉన్నారంటే నిజంగా ఇది చాలా సిగ్గుచేటు. అసలు 5 సంవత్సరాలు మీరు అన్నదాత గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు అసలు అన్నదాత గురించి మీరు పట్టించుకున్నారా? రైతు సోదరులు పడినటువంటి కష్టాన్ని గాలి కొదిలేసి తుఫాన్లు వచ్చినా పట్టించుకోవాలా, పండిన పంటకి గిట్టుబాటు రాకపోయినా పట్టించుకోవాలా, నీటి వనరుల గురించి పట్టించుకోవాలా, కనీసం వాళ్ళ స్థితిగతుల గురించి పట్టించుకోవాలా 5 సంవత్సరాలు. ఇవాళ మీరు రైతుల గురించి మాట్లాడే అర్హత మీకుందా? ఈరోజు 24 గంటల్లో రైతు వ్యవసాయంలో పంట పొలాల్లో ఉన్నటువంటి పంటని మిల్లులకు తోలిన 24 గంటల్లో వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేస్తున్నాం. అట్లాగే మొన్న తుఫాన్ల ఇబ్బంది వస్తే నష్టపరిహారం కింద హెక్టార్కి గతంలో మీరు 15,000 ఇస్తే 25,000 రూపాయలు హెక్టార్కి రైతులకి అందించే కార్యక్రమానికి ముందుకెళ్తా ఉన్నాం.
ఈరోజు మొన్న మనం చూసాం, మామిడి రైతులకు ఇబ్బంది వస్తే, మిర్చి రైతులకు ఇబ్బంది వస్తే, పొగాకు రైతులకు ఇబ్బంది వస్తే ఇమ్మీడియట్గా వాళ్ళకి అండగా నిలబడినటువంటి ప్రభుత్వం. అసలు ఏ రోజైనా మీరు బోనస్ గురించి మాట్లాడారా? రైతుల గురించి మాట్లాడారా? ఇప్పుడు వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్తే నమ్మేయడానికి రైతులు అంత అమాయకులు కాదనే విషయాన్ని జగన్మోహన్ Reddy గారు గుర్తుపెట్టుకోవాలి. 2019-24 సంవత్సరంలో వ్యవసాయ వృద్ధి రేటు 10.22కి పడిపోతే ఇవాళ అదే ఈ సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారి కృషితో ఈరోజు వృద్ధి రేటు వ్యవసాయంలో 15.41% పెంచుకోగలిగామంటే వ్యవసాయం పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి, రైతుల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి, నీటిపారుదల రంగానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి, ఇవన్నీ కూడా మీకు మీ ప్యాలెస్ల్లో కూర్చుని, లేకపోతే బెంగళూరు ప్యాలెస్ల్లోనో హైదరాబాద్ ప్యాలెస్ల్లోనో, ఇక్కడికి వస్తే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుకుంటే కనపడవు జగన్మోహన్ Reddy. ప్రజల మధ్య నుండే తెలుస్తుంది మీకు. ఏ రోజు 5 సంవత్సరాలు ఏ రోజన్నా మీరు ఒక పంట పొలంలో ఉన్న అడుగు పెట్టారా? ఒక పక్క ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలు వస్తూ ఉన్నాయి, ఒక పక్క తుఫాన్ నడుస్తూ ఉంది, రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రెస్ మీట్లు పెట్టి ఆ ప్రెస్ మీట్లో తప్పుడు ప్రచారాలు చేసి ప్రజల్ని ఇంకా భయాందోళన గురి చేయాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ Reddy గారు. ఇవాళ మీకు చెప్తా ఉన్నాం, మీరు మద్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో మద్యం విధానంలో కోట్లు దండుకుని అవినీతి పాలు చేసి సిట్ విచారణలో మొత్తం వాస్తవ విషయాలను కూడా బయటకు వస్తూ ఉంటే ఆ వాస్తవ విషయాల్లో మీ నాయకులు, మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు అన్నీ కూడా బయటకు వస్తూ ఉంటే వేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్లు ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉంటే తట్టుకోలేక ఇవన్నీ కూడా డైవర్ట్ చేయడం కోసం ఇవాళ మీరు ప్రభుత్వం మీద నిందేయాలని ప్రయత్నం చేశారు. మొన్న ఏదైతే అన్నమయ్య జిల్లాలో కల్తీ మద్యాన్ని మీరు ఏ రకంగా గత ప్రభుత్వంలో ప్రోత్సహించారో దాన్ని చేసి ఈ రాష్ట్రంలో అస్తవ్యస్తం చేయాలని జగన్మోహన్ Reddy గారు ఒక కుట్ర పన్నారు. ఆ రోజున ములకల చెరువులో కానీ, ఇబ్రహీంపట్నంలో కానీ ఆ రోజు జరిగినటువంటి ఆ వాస్తవ విషయాలు, కుట్ర అన్నీ కూడా సిట్టు బయటకు తీస్తా ఉంటే దీని వెనక సూత్రధారి మీ జోగి రమేష్ అని అవన్నీ ఇప్పుడు బయటకు వస్తే దాన్నేదో మేము కావాలని చెప్పి క్రియేట్ చేసామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సాక్ష్యాలు ఎవరు మా తారుమారు చేయలేరే. జనార్దన్ Reddy ఇంటికి వెళ్ళి, జనార్దన్ Reddy జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళింది వాస్తవం కదా సౌత్ ఆఫ్రికాకి వెళ్ళే ముందు. ఇప్పుడు మా నాయకుడు జయచంద్రారెడ్డి Telugu Desam పార్టీ నాయకుడు అని చెప్పి మీరు చెప్తే అతని మీద ఆరోపణ వచ్చిన వెంటనే మేము అతన్ని సస్పెండ్ చేసాం పార్టీ నుంచి. మీరేం సస్పెండ్ చేశారు చెప్పండి? మీ నాయకులు బయటపడితే మీరు ఎవరినన్నా మీరు సస్పెండ్ చేశారా మీ పార్టీ నుంచి? అంటే మీరు వాళ్ళందరినీ కూడా వెనకేసుకొచ్చి ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలన్న కుట్ర పన్ని ఇదే జగన్మోహన్ Reddy గారు ఏం మాట్లాడారు? ప్రతి 3 బాటిల్స్కి ఒక బాటిల్ కల్తీ మద్యం ఉందన్నారు. అందుకని మేము యాప్ తీసుకొచ్చాం. యాప్లో ఎక్కడన్నా ఒక్కటన్నా కల్తీ మద్యం ఉందని ఈ రాష్ట్రంలో మీరు నిరూపించగలిగారా? ఇవాళ మీరు మద్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఇవాళ మీరు ఎన్ని రకాలుగా దీన్ని డైవర్ట్ చేయాలన్నా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. మద్యం గత ప్రభుత్వంలో చేసినటువంటి విధానంలో కానీ, మొన్న జరిగినటువంటి కల్తీ మద్యం విషయంలో కానీ సిట్ విచారణలో చాలా స్ట్రిక్ట్గా వెళ్తాం. బాధ్యులపైన తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటాం అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇదే కాదు, లడ్డు, తిరుపతి లడ్డు నెయ్యి కల్తీ కూడా ఇవాళ మొత్తం కూడా బయటకు వస్తున్నాయి. ఇవాళ ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉంటే మీకు 3 గంటల ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితి వచ్చింది. ఆ వాస్తవ విషయాలన్నీ కూడా ప్రజలకి బట్టబయలైనాయి. పరకామణిలో కానీ, లడ్డులో నెయ్యి కల్తీలో కానీ మీరు మీ బంధువులు చేసినటువంటి వ్యవహారాలు ఇవాళ అన్నీ కూడా బయటకు వస్తే ఇవన్నీ కూడా డైవర్ట్ చేయడం కోసం, ప్రజల దృష్టి మళ్లించడం కోసం ఎంత తాపత్రయపడుతున్నావు జగన్మోహన్ Reddy గారు? ఈ రాష్ట్రం గురించి ఎప్పుడన్నా మీరు తాపత్రయపడ్డారా? ఈ రాష్ట్ర ప్రజలకి కష్టాల గురించి మీరు ఎప్పుడన్నా తాపత్రపడి ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టారా? కేవలం మీ ఉనికిని కాపాడుకోవాలి, మీ దుర్మార్గ రాజకీయాలను కాపాడుకోవాలి, మీ అరాచక శక్తుల్ని కాపాడుకోవాలి.
కేవలం దానికోసం మాత్రమే ఇవాళ మీరు పెట్టినటువంటి Press Meet స్పష్టంగా కనపడతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మీ పెన్నీళ్ళ సోదరులు హత్యలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు, పల్నాడు జిల్లాని ఏ రకంగా మీరు శాంతి భద్రత లేకుండా చేసినటువంటి వ్యక్తుల్ని, కల్తీ మద్యం కేసులో ఉన్నటువంటి జోగి రమేష్ లాంటి వ్యక్తుల్ని, తిరుపతి లడ్డూ ప్రసాదంలో కల్తీ చేసినటువంటి వ్యక్తుల్ని వెనకేసుకు రావడం కోసం, పరకామణిలో దోపిడీ చేసినటువంటి వ్యక్తుల్ని కాపాడుకోవడం కోసం ఈ రకమైనటువంటి ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు చేయటం కోసం, మీ ఉనికిని కాపాడుకోవడం కోసం ఇవాళ దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తే ప్రజలు ఎప్పుడు కూడా హర్షించరు. మేము క్లియర్గా ప్రజలకి జవాబుదారీగా ఉన్నాం. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడతా ఉన్నారు మా నాయకులందరూ కూడా. ఇవాళ మొన్న చూసాం, విశాఖపట్నం ఇన్వెస్ట్మెంట్ మీట్ పెడితే ఆ సమ్మిట్కి దగ్గర దగ్గర 13.5 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. అంటే ఈ ప్రభుత్వం మీద మీరు ఎన్ని కుట్రలు చేసి పరిశ్రమలతో వెళ్ళగొట్టినా మళ్ళీ ముఖ్యమంత్రి గారు దూరదృష్టితో తీసుకున్నటువంటి పాలసీస్ వల్ల కానీ, దూరదృష్టితో తీసుకున్నటువంటి కొన్ని విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాల వల్ల కానీ ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయి. దాని ద్వారా దగ్గర దగ్గర 16 లక్షల మందికి ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎవరు ఈ రాష్ట్రం కోసం పనిచేస్తూ ఉన్నారు, ఎవరు కుట్ర రాజకీయాల కోసం పనిచేస్తున్నారు ప్రజలు ఫస్ట్ పూర్తిగా అవగాహన ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనతో మీరు ముందుకెళ్తే ఖచ్చితంగా ప్రజలు మీకు శాశ్వత సమాధి కడతారని చెప్పి తెలియజేస్తాను.
ప్రధానంగా ఆయన మద్యానికి సంబంధించి ప్రెస్ కాన్ఫరెన్స్లోనే ఫోటోలు కూడా చూపించారు. TDP వాళ్ళే ఫలానా చోట నకిలీ మద్యం తయారు చేస్తున్నారు చిన్న చిన్న షెడ్లలో అని కూడా ఆయన చూపించారు ఫోటోలు.
అంటే ఇప్పుడు అందుకనేగా నేను అడుగుతా ఉన్నాను, ఆయన ఓపెన్ Press Meet పెట్టవచ్చు కదా, ఓపెన్ Press Meet పెట్టి వాస్తవ విషయాలు మీ ముందు పెట్టవచ్చు, లేదు డిపార్ట్మెంట్కి సమాచారం ఇవ్వచ్చు. ఎక్కడెక్కడో ఫోటోలు తీసుకొచ్చేసి అంటే ఒక మసిపూసి మారేడు కాయలు చేయాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన జగన్మోహన్ Reddy గారు చేస్తున్నారు. ఇవాళ మేము చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాం. ఆ రోజు కూడా ఆయన చెప్పాడు, ప్రతి షాపులో ఉండే 3 బాటిల్స్ ఒక బాటిల్ కల్తీ మద్యం అన్నారు. అందుకే యాప్ పెట్టాం, ఎక్కడ ఒక్క బాటిల్ కూడా ట్రేస్ కాలేదు. అంటే ప్రజల్ని తప్పుదారి పట్టించాలా, బురద జల్లాలి, వాళ్ళని డైవర్ట్ చేయాలి. సోషల్ మీడియాను వాడుతూ ఉన్నారు, వాళ్ళ పత్రికల్లో తప్పుడు రాతలు రాస్తూ ఉన్నారు. అవన్నీ కూడా ప్రజలు గమనించకుండా ఉంటారు. డెఫినెట్గా అలాంటి ఏదైనా ఉన్నా కూడా మా దృష్టి తీసుకొస్తే మేము ఎంక్వైరీ చేస్తాం. అందులో ఇన్వాల్వ్ అయిన ఎవరినైనా సరే పార్టీలకు అతీతంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
ఈ సుబ్బారెడ్డి గురించి కూడా చెప్తున్నారు. ఆయన అంత మంచి వ్యక్తి అందరికీ తెలుసు కదా, ఇట్లా కల్తీ నెయ్యి అని చెప్పి ఇబ్బంది పెడుతున్నారు. TDP హయాంలో కూడా ఉంది కదా, దాని మీద ఎందుకు పట్టించుకోవట్లేదు?
అంటే ఇప్పుడు అదే కదా మేము చెప్తున్నాం, వాళ్ళ అకౌంట్లో ఎందుకు వచ్చినాయి డబ్బులు? ఇప్పుడు ఆయన అకౌంట్కి, వాళ్ళ పిఏ అకౌంట్కి డబ్బులు వచ్చినాయి, దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు కదా. వాళ్ళు జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ కానీ వాళ్ళు మాట్లాడిన మాట కానీ విచారణ చేస్తుంది. విచారణలో ఆయన దోష నిర్దోష అనేది విచారణలో బయటకు వస్తుంది. ఇవాళ కల్తీ జరిగిందనేది వాస్తవం, నెయ్యిలో కల్తీ జరిగిందనేది అక్కడ పూర్తిగా సమాచారం ఉంది. దాని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ చేస్తున్నాం. డెఫినెట్గా దాంట్లో ఎవరు బాధ్యులైనా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. Okay, thank you.